ఫ్రెండ్స్, వీళ్ళమ్మ ఈ అమ్మాయిని ఇంట్లో నుండి తరిమేసిన తర్వాత సిటీకి వచ్చే హోటల్లో వెయిటర్ పని చేస్తూ ఉంటుంది. అయితే ఒక రోజు ఈమె లవ్ చేసిన స్కూల్ వ్యక్తి అక్కడికి వస్తాడంటే ఆ వ్యక్తి ఈమెని అస్సలు గమనించడు. అండ్ చిన్నప్పటి నుండి ప్రేమించిన ఈ అమ్మాయి ఆ వ్యక్తిని చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అనుకోకుండా గ్లాస్ లో ఉన్న వాటర్ ఈ వ్యక్తి షర్ట్ మీద పడుతుంది. ఇంకా ఈ అమ్మాయి అతనికి సారీ చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ అమ్మాయి ఏడ్చేది చూసి ఆ వ్యక్తి ఈ అమ్మాయి దగ్గరికి వస్తాడని వెంటనే ఈ అమ్మాయి ఏడుపు ఆపేస్తుంది. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి ఆ అమ్మాయిని గుర్తుపడతాడు. ఇంకా ఈ అమ్మాయిని ఈ పరిస్థితిలో చూసి వెంటనే తన ఇంటికి తీసుకొని వస్తాడు. అండ్ ఆ అమ్మాయితో నేను ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు అండ్ ఏ అమ్మాయిని కూడా ప్రేమించలేదు, నీకు పెళ్ళైందా అని అడుగుతాడు. అది విని ఈ అమ్మాయి నా ముఖాన్ని చూసి ఎవరైనా పెళ్లి చేసుకుంటారా అని అంటుంది. అది విని ఈ వ్యక్తి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. ఇంకా తర్వాత రోజు ఈ అమ్మాయి మంచిగా పెళ్లి కూతురు లాగా రెడీ అయ్యి మండపం దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంకా దారిలో ఈ అమ్మాయికి ఒక చిన్న పిల్లాడు కనిపిస్తాడని రోడ్ ని క్రాస్ చేయించమని అడుగుతాడు. ఇంకా అప్పుడే మద్యం సేవిస్తూ ఒక లారీ స్పీడ్ గా వచ్చి వీళ్ళని గుద్దేస్తుంది. దానితో వీళ్ళకి ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ చిన్న పిల్లాడితో పాటు ఆ అమ్మాయి కూడా చనిపోతుంది. పార్ట్ త్రీ కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.